ఈరోజు శాసన మండలి సమావేశాలు ప్రారంభమైన కాసేపటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు సేవ్ డెమోక్రసీ, సేవ్ రైట్స్ అని చెబుతూ నినాదాలు చేసుకుంటూ చర్చకు పట్టుబడుతూ మండలి చైర్మన్ గారికి వాయిదా తీర్మానం ఇచ్చారు. దీని మీద చర్చ జరగాల్సిందే అని చెప్పి మండలిలో వైసీపీ నాయకులు బొత్స సత్యనారాయణ గారు పట్టుబట్టారు. దానికి చైర్మన్ అంగీకరించలేదు. లేదు, డెఫినెట్లీ చర్చ జరగాల్సిందే, సేవ్ డెమోక్రసీ అని సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టుల మీద పోడియాన్ని చుట్టుముట్టారు. And at the same time PDF ఎమ్మెల్సీలు డిఎస్సి నిర్వహణకు సంబంధించి వాళ్ళు వాయిదా తీర్మానం ఇచ్చి దీని మీద కూడా చర్చ జరగాల్సిందే అని చెప్పి వాళ్ళు పట్టుబట్టారు. ఈ రెండు వాయిదా తీర్మానాలను మండలి చైర్మన్ తిరస్కరించారు. తిరస్కరిస్తే వీళ్ళు పోడియం దగ్గరకు, వైసీపీ ఎమ్మెల్సీలు ఏమో పోడియం చుట్టుముట్టి, పీడిఎఫ్ వాళ్ళేమో వాళ్ళు నిలబడే చోట నినాదాలు చేసుకుంటూ నిలబడ్డారు. వీళ్ళేమో పోడియం చుట్టుముట్టారు. మధ్యలో కూటమికి చెందినటువంటి కూటమి పార్టీలకు చెందినటువంటి నేతలు వీళ్ళతో వాగ్వాదానికి దిగారు. ఈ గందరగోళం మధ్యనే చైర్మన్ మంత్రులకు మాట్లాడే అవకాశం ఇచ్చారు. సో ఈ క్రమంలో ఇటు వైసీపీ ఎమ్మెల్సీలు అయితే కంటిన్యూస్గా నినాదాలు చేస్తూ ఉంటే చేసేది లేక మండలి చైర్మన్ కాసేపు శాసన మండలిని వాయిదా వేశారు. సరే, బాగుంది, రైట్స్ కాపాడాలి అని, అక్రమ అరెస్టులు నిర్బంధాలను ఆపాలి అని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి నినదిస్తున్నారు, బాగానే ఉంది. బట్ ఇదే పని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అసెంబ్లీలో కూడా చేసి ఉండొచ్చు కదా. అక్కడ మాట్లాడే అవకాశం ఇస్తారా ఇవ్వరా అన్నది వెళ్తే అర్థమవుతుంది. ఒకవేళ లేదు, ఇటువంటి ఏదైతే ఉందో ఇప్పుడు ఒక చర్చకు పట్టుబట్టారు, అసెంబ్లీలో కూడా వెళ్ళి చర్చకు పట్టుబట్టేది ఉంటే అలో చేస్తారో లేదో జనాలు చూస్తారు. అండ్ అది ఒక ఆన్ రికార్డు కదా, అక్కడికి వెళ్ళి ప్రశ్నించి ఉండొచ్చు కదా, ఇలాగే పట్టుబట్టి ఉండొచ్చు కదా. అక్కడికి వెళ్ళి మరి కేవలం ఒక పార్టీ కార్యకర్తలనే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఇంకో పార్టీ కార్యకర్తలు అబ్యూజివ్గా మాట్లాడలేదని చెప్పి అక్కడ డిస్ప్లే చేసి ఉండొచ్చు కదా. ఇక్కడ చిన్న చిన్న పోస్టులు పెట్టినా కూడా ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి అక్కడ డిస్ప్లే చేసి ఉండొచ్చు కదా. సో యాక్చువల్గా ఒక మంచి అవకాశాన్ని కోల్పోయినట్లే. మీరు ఏదైనా కనుక వీళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉంది, వీళ్ళకు ఈయనకు ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి మాట్లాడే సమయం ఎక్కువ ఇవ్వలేదు అనుకుందాం. అటువంటప్పుడు అదిగో మేము అసెంబ్లీలో మాట్లాడదాం అనుకుందాం, వాళ్ళు మాకు మాట్లాడే టైం ఇవ్వలేదు కాబట్టి మీడియా సమావేశం పెట్టి మాట్లాడుతూ ఉన్నాం.
మాట్లాడుతూ ఉన్నాం. లేదా అసెంబ్లీలో సమయం ఇచ్చారు, అసెంబ్లీలో మాట్లాడండి. అంత సమయం ఇవ్వలేదు, బయట మీడియా సమావేశం పెట్టి మాట్లాడండి. ఈ విధంగా ఏదైనా కనుక సీరియస్ ఇష్యూ ఉన్నప్పుడు సేవ్ డెమోక్రసీ అని చెప్పి అక్కడే మీరు డిమాండ్ చేయండి చర్చకు. అంగీకరించకపోతే బయటకు వచ్చి అవే డిమాండ్ చేయండి, అవే నినాదాలు చేయండి. మరి అసెంబ్లీలో ఇదే అవకాశం వండుకొని ఇలాగే ప్రశ్నించి, ఇలాగే చర్చలు, ఆ చర్చలో పార్టిసిపేట్ చేసి ఎవ్రీథింగ్ ఆన్ రికార్డు కదా అంటూ ఉన్నాను. అసలు ప్రజాస్వామ్యం అంటేనే మనం చట్టసభలను చూసే కదా మాట్లాడతాం. చట్టసభల్లోనే కదా ఏ చర్చ అయినా జరగాలి. చర్చ చట్టసభలోనే కదా అది ఏదైనా ప్రజా వ్యతిరేక, పౌర వ్యతిరేక విధానాలను వ్యతిరేకించి తీరాలి. లేదు అంటే ప్రజాక్షేత్రంలో రోడ్డు మీదకి వచ్చి చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నా ప్రశ్న ఏంటి అంటే, శాసన మండలిలో చేస్తున్నటువంటి ఈ నినాదాలు శాసన సభలో కూడా చేసే అవకాశం ఉన్నప్పుడు దాన్ని ఎందుకు వినియోగించుకోలేదు అన్నది ప్రశ్న. మాకు వాళ్ళు టైం ఇవ్వరు, let's prove it. Time ఇవ్వరు, let's prove it. కరెక్టే, అక్కడ శాసనసభ స్పీకర్ గారు సభ బయట కూడా మా మీద పంచులు సెటైర్లు వేసి అనుచితంగా మాట్లాడుతూ ఉన్నారు. సరే, చైర్లో ఉన్నప్పుడు స్పీకర్ గారి ప్రవర్తన ఏంటో జనాలకు చూపించండి. అలాగే ఉంటారా? చైర్కు కాసింత గౌరవం తెచ్చే విధంగా ఉంటారా? ఏంటో తెలుస్తుంది కదా. సో that మరి అవకాశాన్ని వీళ్ళు వదులుకున్నారు. ఎందుకు అంటే మైట్ బి వాళ్ళ స్ట్రాటజీస్ ఏమున్నాయో మనకు తెలియదు, కానీ ఇదంతా మన వ్యూ పాయింట్స్.